మేము పోయి మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది అట్లాగే ఆ క్రమంలో ఈ రామలింగాపురం ఏరియాలో విఐపి స్పాన్ ఉంది అక్కడికి పోయాము ఆ రైడ్ చేసిన మేట అక్కడ కొంతమంది అమ్మాయిలు వేరే వేరే ప్లేస్ నుంచి తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ వ్యతిచారం జయించడం జరుగుతుంది అది గమనించాం వాళ్ళని అదుపులోకి తీసుకున్నాం అదేవిధంగా ఆర్గనైజర్ని కూడా పిలిపిస్తాం ఆర్గనైజర్ పారిపోయారు అదేవిధంగా ఇంకో చోట జగదీష్ నగర్ సెవెంత్ లైన్లో వేరే ఇంకో స్పా మీద కూడా యునిక్ సెలూన్ దీని మీద కూడా దాడి చేయడం జరిగింది రైడ్ చేయడం అక్కడ కూడా కొంతమంది అదుపులోకి తీసుకున్నాం వీటిని కూడా అదుపులోకి తీసుకున్నాము అక్కడ కొంతమంది అమ్మాయిలు కూడా సెక్యూర్ చేసుకుని తీసుకొచ్చాము స్టేషన్కి వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారో వాళ్ళందరిని విచారించి వాళ్ళందరినీ కూడా హోమ్లకు పంపడం జరుగుతుంది అదేవిధంగా ఈ స్పాల్ నడిపిస్తా ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది మరోసారి ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కానీ చట్ట ప్రకారం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇందులో మనకి దొరికిన వీళ్ళు పట్టుబడిన అమ్మాయిలందరి మీద కూడా విచారించి వాళ్ళ హోమ్కి అప్పు జరుగుతుంది అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాం ఈ లిమిట్స్లో బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరైనా కానీ ఈ స్పాల్ పేరుతో ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం మొత్తం ఐదుగురు లేడీస్ని అదుపులోకి తీసుకున్నాము తర్వాత ఒక వీటుడిని తర్వాత ఆర్గనైజర్లు కూడా వాళ్ళని పిలిపిస్తున్నాం వాళ్ళని పట్టుకుని వాళ్ళని కూడా కేసులో పెడతాం వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేస్తాం అదేవిధంగా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుని వాళ్ళకు కూడా జైలుకి పంపిస్తాం ఉన్నారు నిర్వాహకులు ఇది వచ్చేసి యునిక్సెలోను సుధీర్ అనే అతను అదేవిధంగా విఐపి స్పా ఈ రామ్నగర్లో ఉన్నటువంటి నగర్లో ఉన్నటువంటి రామలింగాపురం పులి కృష్ణవేణి అనే లేడీ ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నాం ఆమె మీద కూడా కేసు రిజ్యూ చేస్తాం దాంట్లో ప్రొసీడింగ్స్లో రాసేస్తాం వాటిని కూడా సీజ్ చేస్తాం గతంలో ఈ సుధీర్ అనే అతని మీద ఉందని చూడాలి వెరిఫై చేస్తానండి ఈ కృష్ణవేణి మీద లేవు వెరిఫై చేస్తాం